చుట్టుపక్కల కలిపి మొత్తం ముగ్గురు నలుగురు చెప్పినట్టున్నారు. అది దిగాడు, మంచిగా వచ్చాడు. అయ్యో అయ్యో అన్ని చేసేస్తున్నారు.
ఎవరు తప్పుకోమని కొద్దిగా ఎప్పుడు తప్పుకోమను. ఇక్కడ తీసుకోండి లేరే.
వచ్చారు వచ్చారు, ఫ్రేమ్లో ఉన్నారు చూడండి, పెట్టాను పాయింట్లు కూడా. లేదు, ఆయన పొలంలో ఉన్నారు ఆల్రెడీ. ఓకే, సరే అండి. సెక్యూరిటీ మూవ్ చేశారు.
చేసుకుని
ఇదేదో ఇటు తిరిగితే సరిపోయేది. తుఫాన్ వచ్చినందుకు పడతామేమో కానీ తొక్కినందుకు సగం సరిపోయింది చచ్చాను. ఉన్న నాలుగు కంకులు కూడా దీంట్లోకి వెళ్ళిపోయినట్టుంది.
ఈ వైట్ షర్ట్ మా బొట్టు నిలువు బొట్టు పెట్టిన ఆయన గడ్డం, ఈ గడ్డం ఆయన ఎవరు? నామాలు పెట్టినాడు చూడు, వైట్ షర్ట్.
ఆయన ఆయన మంత్రి గారు వాసంశెట్టి.
వాసన సుభాష్ గారు కదా.
ఆ.
ఓకే, నా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కదా.
చెయ్యొస్తాడు చూడు, బయటకు వచ్చి చెయ్యొస్తాడు బయట.
వెళ్ళిపోయింది,
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.